ప్రధాన పక్ష పార్టీలు అనుకుంటున్న ఒకే వర్గ పాలక పక్షం రాజకీయ పార్టీలు, తెలంగాణ విద్యావంతులంతా, గ్రాడ్యుయేట్ ఓటర్లంతా, ఉద్యోగ విద్యావంతుల గ్రాడ్యుయేట్లంతా ఒక విషయాన్ని పసిగట్టాలి. ఒకే గూటి పక్షులు సార్ ఇప్పుడు ఉన్నోళ్ళు కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ. ఏందా గూడు? ఒకప్పుడు ఈ ముగ్గురు బీజేపీలో పనిచేసిన వాళ్ళే. ప్రేమేందర్ రెడ్డి ప్రజెంట్ బీజేపీ వ్యక్తే, రాకేష్ రెడ్డి అదే ఇంటి నుంచి బయటకు వచ్చినోడే అవకాశాలు కావాలని, ఈ తీన్మారు మల్లయ్య అనేటోడు కూడా బీజేపీ పార్టీ నుంచే. తమ మీద కేసులైతే ఆనాడు ఇచ్చిన కలరింగ్ ఏంటంటే సమాజం ముందల నా మీద కేసులు అయినాయి, నాకు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉన్నారు, నా పిల్లల్ని కాపాడుకోవడానికో లేకపోతే తన భార్య కోసమో అనే మాయ మాటలు కొన్ని చెప్పి అక్కడి నుంచి నేను ఈ కేసుల నుంచి బయటపడాలంటే తక్షణమే నేను బీజేపీలో చేరాలి, బీజేపీలో చేరాలని బీజేపీలో చేరి మళ్ళీ బీజేపీలో కూడా బీజేపీలో పెడుతున్న కుంపటి వాళ్ళందరికీ తెలిసి వీడు ఎక్కడున్నా ప్రమాదం అని వాళ్ళు కూడా వెళ్ళగొడితే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ తోటి అనేక రకాల విషయాలు పట్టుకొని దందా చేస్తుంటే ఆ దందాలో మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు దగ్గర తీసుకుందనేది మాకు ప్రశ్నార్థకం సార్. కాంగ్రెస్ కూడా ఈ విధంగా ఇళ్ళ తీసుకొని వీనికి రాజకీయ జీవితమే లేకుండా చేయడానికి వాళ్ళు కుట్రలు చేస్తారు అనేది కూడా మాకు అర్థమైంది. కానీ తీన్మారు మల్లయ్యకు బాగా డబ్బు వచ్చింది కదా, దాంతో ఇది గమనించలేకపోతున్నాడు. ఇప్పుడు రెడ్డిలంతా ఓడగొడతారని తెలుసు, తిట్టని మాట తిట్టిండు వీళ్ళందరినీ. అయినా నేను అందులోకి పోతే గెలుస్తా అనేది ఎట్లుంటుంది అంటే అమాయకంగా అది తెలిసా లేకపోతే అండర్స్టాండింగ్గా మొత్తంగా తీన్మారు మల్లయ్య అనేటోడు కూడా బీజేపీ. అంటే ఒకే గూటి పక్షులు ఈ మండలి ఎన్నికల మీదకి పోటీ చేయడం అనేది అర్హత లేదు వీళ్ళకి. ప్రజాస్వామ్యంలో 4 రాజకీయ పార్టీలు రావాలి, 4 రాజకీయ పార్టీలు చేసి వచ్చి వాళ్ళ వాదన చెప్పుకొని గెలుపుకు పోవాలి. అదేవిధంగా సార్ ఇంకా కొంతమంది ఇండిపెండెంట్ దాంట్లో మా వాళ్ళు కొంత అక్కడక్కడ ఎప్పుడు ఏ గూటికి పోవాలనో తెలియదు, కిరాయి కొంపకు పోయి 34 ఏళ్ళు 40 ఏళ్ళు పనిచేసి వాళ్ళు ఏదో అంశం పట్టుకొని నెట్టేస్తే మమ్మల్ని అన్యాయం చేసిరని బయట మాట్లాడుకుంటారు. అట్లనే ఓ సోదరుడు ఉన్నాడు ఇప్పుడు ఇండిపెండెంట్ దాంట్లో.